అందరికీ నమస్కారం. మనం ఇంతకుముందు చెప్పుకున్న కథలన్నీ హారర్తో నిండినవి. కానీ మనం ఈరోజు చెప్పుకునే కథ హారర్తో పాటు కొంచెం కామెడీగా కూడా ఉంటుంది. మరి మీకు ఇలాంటి కథలే బాగా నచ్చుతాయనిపిస్తే తప్పకుండా కామెంట్ బాక్స్లో ఎస్ అని టైప్ చేయండి. కేవలం horror stories మాత్రమే కావాలంటే నో అని టైప్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. చరణ్, శ్యామ్, రవి ముగ్గురు మంచి స్నేహితులు. కాలేజ్లో చదువుతున్నారు. వాళ్ళలో రవి చాలా పిరికి, ఇంకా తిండిపోతు కూడా. శ్యామ్కి కొంచెం మతిమరుపు, ఏదైనా సరే తొందరగా మర్చిపోయాడు. చరణ్కి కొంచెం కోపం ఎక్కువ. కానీ ముగ్గురు మంచి ఫ్రెండ్స్. అది మే నెల, ఎండలు బాగా ఎక్కువ. ఒకరోజు చరణ్, శ్యామ్, రవి నైట్ మందు పార్టీ చేసుకోవాలనుకున్నారు. ఇంట్లో వాళ్ళకి ఎవరికి తెలియకుండా. అందుకు మంచి ప్లేస్ ఒకటి కావాలనుకున్నారు. ఊరి చివర చెరువు గట్టు మీద రాత్రి 7 గంటలకి సిట్టింగ్ ప్లాన్ చేసుకున్నారు. పార్టీలోకి ఒక అర డజన్ బీర్లు, ఒక అర డజన్ ఆమ్లెట్లు రెడీ చేసుకున్నారు. రవి తిండిపోతు కాబట్టి పార్టీ 7 గంటలకైతే 6 గంటలకే వచ్చి చెరువు గట్టు మీద వెయిట్ చేస్తున్నాడు. కాలేజ్కి ఎప్పుడూ టైంకి వెళ్ళడు. కానీ పార్టీ అంటే తిండిపోతు రవి గంట ముందే వచ్చాడు. టైం 7 కావస్తుంది. కానీ శ్యామ్, చరణ్ ఇంకా రాలేదు. రవి అదే పనిగా శ్యామ్కి, చరణ్కి ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నాడు.
అరే తొందరగా రండ్రా, ఇంకా ఎంతసేపు? అసలు మీకు టైం సెన్స్ ఉందా? ఆల్రెడీ టైం 7 అయింది. ఎప్పుడురా మనం పార్టీ మొదలు పెట్టేది? రేయ్ ఆగరా కొంచెం, వస్తున్నాం, దారిలోనే ఉన్నాం.
అదే సమయంలో సైకిల్ మీద పక్కగుండా వెళ్తున్న ఒక పెద్దాయన రవి చెరువు గట్టు మీద అటూ ఇటూ తిరుగుతూ ఉండడం చూసి ఇలా అన్నాడు.
ఏం బాబు రావట్లేదా? అటు ఇటు తిరుగుతున్నా, ఒక చోట కదలకుండా కూర్చో, కాసేపటికి అదే వచ్చుద్ది.
సరే తాత, అలాగే, నేను కూర్చుంటాలే, నువ్వు పోయిరా.
ఆ పెద్దాయన నవ్వుకుంటూ సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళిపోయాడు. శ్యామ్, చరణ్ అక్కడికి వచ్చారు. కానీ పిరికివాడైన రవిని కొంచెం ఆట పట్టించాలనుకుని చెట్టు చాటున దాక్కుని చిన్న రాళ్ళు రవి తలపై వేస్తున్నారు. రవికి మొదట్లో అర్థం కాలేదు. తరువాత భయం వేసి ఏడవసాగాడు. చెట్టు చాటున దాక్కుని ఉన్న శ్యామ్, చరణ్ ఇద్దరు బయటికి వచ్చి, ఏరా భయపడ్డావా అని అడిగారు. కానీ దానికి రవి,
చాచా, భయమా నాకా? భయానికే మీనింగ్ తెలియని బ్లడ్ రా నాది. అందుకేనా మోతాడికి 30 తాయెత్తులు కట్టుకుని తిరుగుతున్నావు?
అలా సరదాగా నవ్వుకుంటూ ముగ్గురు సిట్టింగ్ వేశారు. తలా ఒక బీర్ ఓపెన్ చేసి చీర్స్ కొట్టారు. కరెక్ట్గా అదే సమయంలో చెట్టు వెనక నుండి కూడా ఎవరో చీర్స్ అని చెప్పారు. అది రవికి మాత్రమే వినపడింది. కానీ చెప్తే ఎక్కడ శ్యామ్ చరణ్లు ఆట పట్టిస్తారు అని విని కూడా విననట్టున్నాడు. సెకండ్ రౌండ్ మొదలైంది. మళ్ళీ ఇంకో బాటిల్ ముగ్గురు ఓపెన్ చేశారు. రవికి టాయిలెట్కి వెళ్లాల్సి,
రేయ్, నేను టాయిలెట్ పోస్ట్కు వస్తాను, మీరు కంటిన్యూ చేయండి, నా కోసం ఆపకండే. రేయ్, ఏం పోతావులేరా, జేబులోనే పోసుకో, తర్వాత పడేయచ్చు. నోరు మూసుకోరా నువ్వు నీ కుళ్ళు జోకులును. సరేరా మామ, ఆల్ the best, నువ్వు పోయిరా.
రవి అలా కొంచెం దూరం వెళ్ళగానే చెరువు నీటిలో ఏదో శబ్దం వస్తున్నట్లు అనిపించింది. ఆ వెన్నెల రాత్రిలో చెరువు నీళ్ళల్లో నుండి బుడగలు రావడం చూసి రవికి భయం వేసింది. అప్పుడే ఎవరిదో అమ్మాయి శవం నీళ్ళల్లో నుంచి పైకి తేలాడుతూ వచ్చింది. అది చూసిన రవి తన కళ్ళను తనే నమ్మలేకపోయాడు. కళ్ళు నులుముకొని చూడగా అక్కడ ఏమీ లేదు. వెనక్కి తిరిగి వెళ్ళబోతే అంతలో ఒక దయ్యం ఎదురుగా వచ్చి తన ముందు నిల్చుంది. సరిగ్గా ఇంతకు ముందు ఆ చెరువులో చూసిన శవం లాగానే ఆ దయ్యం ముఖం అంతా పాలిపోయి ఇప్పుడే నీళ్లలో నుండి బయటికి వచ్చినట్టు జుట్టు నుండి వంటి నుండి నీళ్లు కారుతున్నాయి. రవికి భయం వేసి అరుద్దామని అనుకునే లోపే ఆ దయ్యం రవిని చూసి అరవద్దు అని బెదిరించింది. తల అటూ ఇటూ తిప్పుతూ రవిని చూస్తూ నవ్వింది.
రవి తన నోట్లో నుండి సౌండ్ బయటికి రాకుండా చేత్తో నోరు మూసుకొని భయంతో అక్కడే నిల్చున్నాడు. ఆ దెయ్యం రవిని ముట్టుకోగానే రవి స్పృహ తప్పి కింద పడిపోయాడు. ఆ దెయ్యం రవిలా మారింది. వచ్చి శ్యామ్ చరణ్తో పాటు ఎదురుగా కూర్చుంది. శ్యామ్ కావలసి రవిని మళ్ళీ భయపెడదామని సరదాగా చరణ్ని ఒక మంచి హారర్ స్టోరీ చెప్పమని అడిగాడు. దానికి చరణ్,
ఏముందిరా, హర్రర్ స్టోరీ అంటే బోరు కొట్టేసింది. సినిమాల్లో చూపించినట్టు ఇంట్లో ఎవరికో ఒకరికి దయ్యం పట్టుద్ది. దయ్యం పట్టగానే ఆ మనిషి పిచ్చి పిచ్చిగా కేకలు వేసి అందరినీ భయపెడతాడు. తర్వాత తనకు ఏదో చెడు చేసిన వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకోవాలి అనుకుంటాడు. చివరికి ఆ దయ్యం బాధ భరించలేక ఇంట్లో వాళ్ళు ఎవడో ఒక మాంత్రికుణ్ణి లేకపోతే ఏదో తొక్కలో బాబాజీని తీసుకొస్తారు. ఆయన ఏవో పూజలు చేసి మంత్రాలు చదివి ఆ దయ్యాన్ని తరిమేస్తాడు. అంతేగా దయ్యం స్టోరీ అంటే. ఎన్ని సినిమాల్లో చూడలేదు. నాకు ఒక నిజమైన దయ్యం కథ తెలుసు, చెప్పనా? అబ్బా చా, ఏంటి నువ్వా? నిజమైన దయ్యం కథ చెప్పరా బాబు, నువ్వు చెప్తే మాకు వినాలనుంది. సరే చెప్తాను. వీడు గొంతు కూడా మార్చాడు రోయ్. Wow, so beautiful, so elegant, so చండాలం, వావ్ వావ్ వావ్. రే శ్యామ్, నువ్వు ఆపరా, నువ్వు చెప్పురా రవి. సరిగ్గా ఒక నెల క్రితం పక్క ఊర్లో శాలిని, రమేష్ అనే ఇద్దరు కాలేజ్ స్టూడెంట్స్ ఉండేవాళ్ళు. రమేష్, శాలిని ఇద్దరు ఒకరిని ఒకరు ఇష్టపడేవారు. ఆ విషయం ఇద్దరి ఇళ్లల్లో కూడా తెలుసు. కానీ చదువు కంప్లీట్ అయి జాబ్ వచ్చిన తర్వాతే వాళ్ళిద్దరి పెళ్లి చేయాలని వాళ్ళింట్లో వాళ్ళు అనుకున్నారు. అనుకోకుండా ఒకరోజు కాలేజీలో ఫంక్షన్ ఉండటం వలన లేట్ అయ్యి చీకటి పడింది. బస్ కోసం రోడ్డు క్రాస్ చేస్తున్న రమేష్ని ఎవరో మీలాగే తాగి ర్యాష్గా బైక్ నడుపుతూ వచ్చి తగిలేసరికి రోడ్డు క్రాస్ చేస్తున్న రమేష్ అదుపు తప్పి ఎదురుగా వస్తున్న బస్ కింద పడి చనిపోయాడు. ఆ తరువాత రమేష్ని చూడకుండా ఉండటం నా వల్ల కాలేదు. కొన్నాళ్ళకి నేను ఇదే చెరువులో దూకి చనిపోయాను.
అలా రవి మాట్లాడగానే శ్యామ్ చరణ్లకు భయం వేయడం మొదలైంది.
ఏంట్రా రవిగాడు మీలాగే తాగి ర్యాష్గా బైక్ నడిపారు అంటున్నాడు. ఇంకా వీడు చెరువులోకి దూకి చనిపోయాను అంటున్నాడు. వీడేదో దయ్యం పట్టినట్లు మాట్లాడుతున్నాడు రా మామ. రేయ్, ఇంకా నీకు అర్థం కాలేదా? సరిగ్గా లాస్ట్ మంత్ ఇదే రోజున మనం ముగ్గురం మన కాలేజీలో ఫంక్షన్ జరుగుతున్నప్పుడు మనం ముగ్గురం తాగేసి కాలేజ్ ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఒకే బైక్ మీద స్పీడుగా వెళ్తున్నప్పుడు ఎవరో బైక్కి తగిలి కింద పడ్డారని చెప్పావు గుర్తుందా? ఆ తర్వాత ఎవరో మన కాలేజ్ స్టూడెంట్ రోడ్డు క్రాస్ చేస్తూ బస్ కింద పడి చనిపోవటం వల్ల ఆ నెక్స్ట్ డే కాలేజ్కి సెలవిచ్చారు గుర్తుందా? అంటే అవును, ఆ రోజు మన బైక్కి తగలడం వల్లనే రమేష్ కింద పడి చనిపోయాడు. అప్పుడే అతను బస్ కింద పడి చనిపోయి ఉండొచ్చు. రమేష్ చావుకి మనమే కారణమని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. ఆ శాలిని కూడా ఎవరో కాదురా, ఇప్పుడు మన ముందు రవిలా కూర్చుని ఉన్నది. జాగ్రత్తగా చూడు, రవిగారు లెఫ్ట్ హ్యాండెడ్. ఇందాకటి నుండి తను రైట్ హ్యాండ్తోనే బాటిల్ పట్టుకుంది.
అప్పుడు రవి భయం గొలిపే గొంతుతో,
ఇప్పుడు చెప్పండి, మిమ్మల్ని ఏం చేయాలి? మీరు తాగి బైక్ ర్యాష్గా నడపటం వలన రమేష్ చనిపోయాడు. రమేష్ చావుకి మీ ముగ్గురే కారణం.
రవిలా కూర్చున్నది శాలిని అని కన్ఫర్మ్ చేసుకున్న చరణ్ తను తెలియక చేసిన తప్పుకు బాధపడుతూ,
సారీ శాలిని, మేము అలా జరుగుతుందని అనుకోలేదు. అస్సలు ఇప్పుడు నువ్వు చెప్పేదాకా రమేష్ మా వల్లే చనిపోయాడని కూడా మాకు తెలియదు. ఇంకెప్పుడూ మేము తాగి డ్రైవ్ చేయము, నీకు ప్రామిస్ చేస్తున్నాం. ప్లీజ్ రవిని వదిలేసి వెళ్ళిపో.
అలా చెప్పగానే రవిలా ఉన్న దయ్యం ఒక్కసారిగా తన అసలు రూపంలోకి వచ్చింది.
చనిపోయిన రమేష్ నేను తిరిగైతే రాలేము. ఇకనైనా మీ తప్పు మీరు తెలుసుకొని మారిపోతే మంచిది. కొన్నిసార్లు తాగి నడిపే వాళ్ళ ప్రాణాలే పోయిన సందర్భాలు చాలా ఉన్నాయి.
చెప్పి అక్కడి నుంచి ఆ దయ్యం వెళ్ళిపోయింది. ఆ దయ్యం వెళ్ళిపోగానే రవికి కూడా స్పృహ వచ్చింది. ఆ ముగ్గురు ఇక ఎప్పుడూ తాగి డ్రైవ్ చేయకూడదని నిర్ణయించుకున్నారు. ఇంతటితో ఈ కథ ముగిసింది. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతలోపు ప్లీజ్ మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియోస్ నచ్చితే లైక్, షేర్ కూడా చేయండి. అంతవరకు జై హింద్.
Subscribe to Scowl Telugu Horror Stories.